Hello everyone, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బుడంకాయ పప్పు అండి. ఈ విధంగా ఒకసారి బుడంకాయ పప్పుని చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు కందిపప్పుని తీసుకొని రెండుసార్లు బాగా కడగాలి. చూడండి, ఈ విధంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. వేసుకొని కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇలాగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటాలని తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం కారం ఎంత తింటామో అంత చూసి పచ్చిమిర్చిని అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పావు కిలో పచ్చిమిర్చిని అయితే వాడాను. ఇప్పుడు బుడంకాయని కడిగి ఇలాగ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. విత్తనాలు కూడా పడేయకూడదు, విత్తనాలతో వేస్తేనే మంచి టేస్ట్గా అయితే ఉంటుంది పప్పు. చూడండి, ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండుని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపుని వేసుకొని బాగా గరిటెతో కలపాలి. మొత్తం పసుపు మొత్తం కలిసిపోవాలండి. చూడండి, ఇలాగ కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్ వచ్చేంత వరకు పప్పుని ఉడకనివ్వాలి. చూడండి, ఐదు విజిల్ వచ్చిన తర్వాత పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది.
చూడండి, పప్పులోంచి కట్టు అనేది సపరేట్ చేసుకోవాలి. కట్టు అసలు పడేయకూడదు, కట్టులోనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది.
ఇప్పుడు ఇందులోంచి
ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల ఉప్పుని వేసుకొని పప్పుని బాగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ విధంగా రుబ్బుకోవాలి పప్పుని. ఇప్పుడు ఇందులోకి కట్టుని వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు కుక్కర్ పక్కన పెట్టుకుందాం. పోపు పెట్టుకోవాలి పప్పుకు. ఇప్పుడు పోపు కోసం ఒక ఉల్లిపాయని తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక ఐదు స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి.
చూడాలి.
ఇప్పుడు ఇందులోకి నాలుగైదు ఎండుమిర్చిలను వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, పోపు అనేది చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపు పప్పులోకి వేసుకోవాలి. వేసి కాసేపు మూత పెట్టుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత పప్పుని బాగా కలుపుకోవాలి. చూడండి, అంతేనండి, బుడంకాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. ఈ బుడంకాయ పప్పు మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.